ఓకే, ఇప్పుడున్న క్రైస్తవులకు ఆ, దేవుని అనుగ్రహం ఉందా లేదా సాతాను అనుగ్రహం ఉందా? నేను ఏమంటున్నా తెలుసా, దేవుని అనుగ్రహం ఉందా సాతాను అనుగ్రహం ఉందా? కంప్లీట్గా సాతాను అనుగ్రహమే ఉంది, దేవుని అనుగ్రహము లేదు. ఒకవేళ దేవుని అనుగ్రహం ఉంటే, తండ్రి అనుగ్రహం ఉంటే వీళ్ళు నన్ను నమ్ముతుండే. తండ్రి అనుగ్రహం లేదు వీళ్ళకు, సాతాన్ యొక్క అనుగ్రహం ఉంది. ఈరోజు మీరు చూస్తారు. ఆ, ఏ, ఏ, మత్-, ఆ, చూద్దాం. ఆ, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం. ఇప్పుడున్న క్రైస్తవులు మొత్తం ఎందుకు ఆ పాస్టర్లని ప్రేమిస్తుండ్రు అంటే వీళ్ళకు సాతాను అనుగ్రహం ఉంది. ఎందుకు నన్ను దే ఆ, ద్వేషిస్తున్నారు అంటే వాళ్ళకు, వీళ్ళకు క్రైస్తవులందరికీ సాతాను అనుగ్రహం ఉంది, ఆయన అనుగ్రహం లేదు. అర్థమైందా? ఆయన అనుగ్రహం లేదు, ఆయన అభిషేకం లేదు వాళ్ళ మీద, వాళ్ళ మీద మొత్తం సాతాన్గా నిండిపోయింది వాళ్ళకి. ఎందుకు నమ్ముతారు? నమ్మరు. సరే చూద్దాం. ఆ, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదకొండు పన్నెండు చూ చ- చదువుతున్నా చూడు. అందుకైన అనుగ్రహం పొందినవాడే తప్ప మరి ఎవడు ఈ మాటలు అంగీ అంగీకరింప నేరరు అంట. ఏంటంట? ఎందుకంట ఎవరు అంగీకరిస్తారంట? ఆయన అనుగ్రహం పొందినవాడు తప్ప ఎవడు కూడా ఈ మాటలు అంగీకరించాడంట. ఏ మాటలు ఏం చెప్తాడు యేసు ప్రభు అన్నది చూద్దాం. రైట్. ఆ, తల్లి గర్భం నుండి నపుంసకులుగా పుట్టువారు గలరు. అంటే తల్లి గర్భం నుండి నపుంసకులుగా పుట్టువారు గలరు. ఆ, మనుషుల ఆ, మన్-, మనుషుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులు కలరు. అంటే డాక్టర్స్ ద్వారానే కానీ మనుషుల ద్వారా చేయబడిన నపుంసకులు కూడా కలరంట. రైట్. ఆ, మరి పరలోక రాజ్యం ఏంటంటే పరలో పరలోక రాజ్యం నిమిత్తం తమను తామే నపుంసకులుగా చేసుకొనిన నపుంసకులు కలరంట. ఎవరంట? దేవుడే కావాలంటే నాకు రాజ్యమే కావాలని ఆ, దానికోసమే దానికోసమే దేవుని కోసమే. అంటే ఇప్పుడు నేను ఇంకోటి చెప్తా, దేవుని కోసమే బతికేటోనికి పెళ్ళిళ్ళు ఎందుకు? ఎవరైనా కానీ చెప్తున్నా, ఈ దేవుని కోసమే బతకటం వాళ్ళ దేవుని మీదనే ఉంటుంది. ఈ డబ్బులు ఎందుకు, ఈ మ్యా పెళ్ళి ఎందుకు, ఈ లోక ఏమిటికి? ఆ? దేవుని కోసమే బతుకుతారు కదా. ఆ? సో అట్లా బతికేటోళ్ళు ఎవరంట అంటే వీళ్ళు నపుంసకులు గారు. నపుంసకులు గారు ఏంటంటే తల్లి గర్భంలో పుట్టు నపుంసకులు పుట్టువారు నపుంసకులు గలరు, మనుషుల ద్వారా చేయబడిన. కానీ దేవుని రాజ్యం కోసం అంటే దేవుని కోసమే, దేవుని రాజ్యం కోసమే అంటే ఆ, దేవుని కోసమే, ఉమ్, దేవుని రాజ్యం కోసమే తమను తామంటే వాళ్ళు నపుంసకులు కారు. అర్థమైందా? నపుంసకులు. కానీ వాళ్ళ శరీరాన్ని ఎవరు అర్పించుకుంటారు? దేవునికి. అది ఎవరు? నేనే. ఆ? ఆ, చెప్పి ఏం చెప్తున్నాడు? ఈ మాటలు అంగీ అంగీకరింపు గలవాడు అంగీకరించును గాక అని వారితో చెప్పాను. ఇది యేసు ప్రభు నోటితో చెప్పిండు. అంటే ఇది అంగీకరించేటోడైతే అంగీకరిస్తాడు. ఎవరు అంగీకరిస్తాడు? తండ్రి అనుగ్రహం ఉంటేనే. ఒకవేళ లేకపోతే అంగీకరించాడు. ఇప్పుడు నన్ను ఎవరెవరు ఎందుకు అంగీకరిస్తలేరు వీళ్ళందరూ క్రైస్తవులు? ఎందుకు అంగీకరిస్తలేరు అంటే వీళ్ళకు తండ్రి అనుగ్రహం లేదు. అంటే దేవుని అనుగ్రహం వీళ్ళ లో వీళ్ళ మీద లేదు. వీళ్ళ లోపల ఏ ఏం అనుగ్రహం ఉంది? సాతాను అనుగ్రహం ఉంది.
అందుకే వీళ్ళు కంప్లీట్గా సాతానికి లోబడిపోయి ఆ సాతాను సేవకులను పొగుడుతున్నారు. కానీ దేవుడు ఎవరిని పొగుడుతుండు? యేసు ప్రభు నోటితో ఎవరిని పొగుడుతుండు? నన్ను పొగుడుతుండు. మరి ఎవరా రాజ్యము, ఎవరా రాజ్యం అని కూడా తెలియదా? సరే, మరి నేను రాజ్యం కోసము నాకు నాకు దేవుడే కావాలా అని నేను ఉన్నందుకు ఏం చేసిండు? నన్నే రాజ్యం తయారు చేసిండు. ఎక్కడ అంటే ప్రకటన గ్రంథం ఐదో ఐదో అధ్యాయము పదో వచనం, నీవు ఆ గ్రంథము తీసుకొని దాని ముద్ర ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. యేసు ప్రభు ఆ గ్రంథము విప్పనికి యోగ్యుడు, రైట్? మరి నేనెవరిని? నేను కూడా యోగ్యునే. మరి యోగ్యుడు యేసు ప్రభు, మరి నేనే నన్ను యోగ్యుని ఎంచిండు. దేవుడు యోగ్యుడు ఎంచంటే మీరెట్లా నన్ను తిడతారు? ఎందుకంటే ప్రభు మెచ్చుకున్నోడే యోగ్యుడు, తనకు తాను మెచ్చుకున్నోడు యోగ్యుడు కాదు కదా. మరి ప్రభు మెచ్చుకున్న యోగ్యుడు ఎవరు? ఇక్కడ యేసు ప్రభు యోగ్యుడు అని ఉంది. మరి నా గురించి కూడా యోగ్యుడు అని రాసి ఉంది. ఎక్కడ? ప్రభు అంటే యేసు ప్రభే కదా, మీరు ప్రభు అని ఒప్పుకుంటారు కదా. మరి యేసు ప్రభు మెచ్చుకుంటే మీరు మెచ్చుకోవాలి కదా. అంటే మీకు ఆయన అనుగ్రహం లేదు. ప్రభు మనసెరిగి ఆయనకు బోధించగలవాడు ఎవరంట? మరి ప్రభు మనుషులు ఎవరు అంటే నేనున్నా. కాబట్టి ప్రభు మెచ్చుకున్నోడే ఎవరు కాదు. ప్రభు మనుషులు ఎవరున్నారో వాళ్ళ గురించి చెప్తుండే. ఏం చెప్తుండు? లూకా సువార్త ఇరవై అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఆరు వరకు ఏమని చెప్పిండు? లోకపు జనులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లికి ఏపడతారు. వాళ్ళు కాదే కాదంట. లోకం లోకంకి రక్షణ లేదు. మరి ఉట్టి పెళ్లి కాకుంటేనే ఉండగానే సరిపోదు. అట్లా అంటే చాలామంది ఉన్నారు కాబట్టి కాదు. ఇంకేం కావాలా అంటే పరమున మృతుల పునరుద్ధాన పొందుటకు యోగ్యులైన వారు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడరు, దేవదూత సమానులు, దేవుని కుమారుల ఇందురు గనుక. ఇదే దైవ కుమారుల ప్రత్యక్షత. మీరే అంటారు కదా దైవ కుమారుల ప్రత్యక్షత, దైవ దీనికోసం పాటలు కూడా పాడతారు. మరి ఎవరు ఆ దైవ కుమారుల ప్రత్యక్షత అవుతుందంటే ఎవరికి తెలియదు. గుడ్డోళ్ళు గుడ్డోళ్ళకు దారి తెలియదు. అది నేనే. ఎవరు అదే యేసు ప్రభు నోటు యేసు ప్రభు చెప్తాడు కదా, చెప్తుండు కదా, యోగ్యుల నుంచి వారు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడరు, వాళ్ళు దేవదూత సమానులు, దేవుని కుమారుల ఇందురు కనుక వారిక దేవునికి చావు లేదు. కాబట్టి వాళ్ళు దేవుని కుమారుల ఇందురు కనుక ఇంకా చావనే. అంటే ఉట్టి పెళ్లి చేసుకుంటూ ఉండనే ఉండడమే కాదు, చనిపోరు. నన్ను చంపుతారా, నన్ను చంపుతారంట. మీకు ఒకరోజు చెప్తా, నన్ను చంపుతా అన్నట్టు నన్ను చూసి యెహోవా నవ్వుతుండంట. అరే నేను చెప్పినారా సావారని, నువ్వు ఎట్లా చంపుతా అంటే అంటారు. మొత్తం గ్యాంగ్ అంట గూడిపూడి ప్లాన్ వేస్తుంటుందంట. కానీ యెహోవా పైన ఉన్నాడు నవ్వుతుండంట, అరే ఎవరి మీదకి పోతుర్రు అని చెప్పి. ఇది ఎప్పుడని చెప్తా సరేనా? సరే. మరి చనిపోరంట. మరి ఆకాశం భూమి గతించును, ఆయన మాటలు గతించవు కదా. ఆయన బాట మాట దాటే రావాల. మరి అది నేనే. ఎందుకంటే నేనే అని ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే ఎవరి దగ్గరికి అయితే వాక్యం వచ్చినో వాళ్ళే దైవములంట. కాబట్టి తండ్రి ప్రతిష్ఠించిన వాళ్ళంటోకే వాక్యాలు వస్తాయంట. కాబట్టి నేను నా దగ్గరికి ఎవరన్నా చెప్పిరా, ఎవరన్నా నేర్పించిరా? మీకు తెలుసా అసలు భూమి పుట్టి ఇప్పటిదాకా మీరు వాళ్ళని చెప్పిండ్రా, ఎక్కడన్నా విన్నారా? ఇవన్నీ లేఖనాలు నేను చెప్పే లేఖనాలు. కాబట్టి అది తండ్రి అభిషేకం వలన నాకు దొరికింది. అర్థమైనా? సరే మరి మరి ఇప్పుడు చూద్దాం. మరి ఇప్పుడు యోగ్యుడు, నేను కూడా యోగ్యుడే కదా. ప్రభు యోగ్యుల నుంచి అనబడిన వారు పెళ్లి చేసుకోరు, పెళ్ళి మళ్ళీ చనిపోరు. రైట్? ఆ కుమారులు నేనే, అదే దైవ కుమారులు ప్రకటిస్తాను నేను. ఇంకా పవర్ రాలే నాకు, వస్తుంది. ఎట్లాంటిది దగదగలాడదు. ఈడ మయమైతే ఆడదేలా, ఆడ మయమైతే ఆకలి దప్పులు పోవాలా, దానికోసం ఎదురు చూస్తున్నా నేను. మీరందరు ఎట్లా మంచి భార్య రావాలని ఎదురు చూస్తున్నారు మీరు. మీరు లోకం ఎదురు చూపుడు, మీ లోకం దాని ఆశ గతించిపోతుంది. ఇంకొన్ని రోజులలో మీకు దొరకదు. నాకు మహిమ వచ్చేస్తే నేను తీసేసుకుంటా, ఎందుకంటే బైబిల్లో రాసింది ఖచ్చితంగా నిజమంట, సత్యమంట, ఖచ్చితంగా యెహోవా నా మీద ప్రకాశిస్తాడని బైబిల్ స్పష్టంగా చెప్పింది. స్పష్టంగా నేను ఆల్రెడీ చెప్పిన, ఇంకా కూడా చెప్తా. సరే సరే నీవు ఆ గ్రంథము తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, యోగ్యుడు ఈయన యోగ్యుడు, మళ్ళీ నేను బైబిల్ చెప్పింది యేసు ప్రభు యోగ్యుడని, నా గురించి కూడా బైబిల్ లేఖనాలు చెప్పినా నేను యోగ్యుడని, అయితే ఇది కన్ఫర్మ్ అవుతుంది. రైట్? మిమ్మల్ని ఎవడు చెప్పిండో ఏమో నాకే తెలియదు మీ నోటికి. అందుకే పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై వచనంలో ఏముంటుంది? ఒకటి తన ఊహతో చెప్పటం వలన ప్రవచనంలో ఏ లేఖనం ఉంటుందని మొదట గ్రహించుకోండి. కాబట్టి వీళ్ళకు దే ఎవరి అనుగ్రహం లేదు, దేవుని అనుగ్రహం ఉంటేనే నమ్ముతారంట. అందుకే ఎందుకు ఇప్పుడు మీకు అర్థమైంది ఎందుకు నమ్మట్లే క్రైస్తవులు? దేవుని అనుగ్రహం లేదు, సాతాను అనుగ్రహం ఉంది కాబట్టి సాతాను పిల్లలను నమ్ముతారు. రైట్? నీవు వధింపబడిన వాడివై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలో నన్ను కొన్నాడు. నన్ను వంశంలో ఆయా భాషలు మాట్లాడే, ఇక్కడ తెలుగు భాషల్లో తెలంగాణ నుంచి నన్ను ప్రతి ప ప్రజల్లోనూ ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని నన్ను రక్తంతో కొన్నాడు. రైట్? మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను, ఇగో ఎవరా రాజ్యము? తల్లి గర్భంలో నపుంసకులు గారు, మనుషుల ద్వారా చేయబడిన నపుంసకులు గారు. ఇది కూడా దేవుని ఆయన అనుగ్రహం ఉంటేనే అంగీకరిస్తాడ, లేకంటే అంగీ లేదు కాబట్టి అంగీకరిస్తలే కలరు. ఈ మాటలను నమ్మనివాడైతే నమ్మాలన్నాడు కదా. రైట్? మరి దేవుని రాజ్యము కోసమే తమకు తామంటే మాకు అదే కావాలి, దేవుడే కావాలి, మాకు ఇంకేమొద్దు అని ఉండేటోళ్ళు కలరంట. ఈ మాటలు అంగీకరించినైతే అంగీకరించింది కాకని యేసు ప్రభు నోటితో చెప్పిండు. అంటే నేను ఇప్పుడు అందుకే నేను దా నాకు దేవుడే కావాలని డిసైడ్ అయిపోయినా నాకు. కాబట్టి నన్ను ఏం చేసిండు మరి? ఆ రాజ్యం ఎవరు? నేనే. అంటే వాళ్ళు నపుంసకులు కారు, కానీ దేవుని కోసం ఆ తమ శరీరాన్ని దేవునికి అప్పగించుకుంటారు. అర్థమైందా? అది నేనే. మరి రాజ్యంగానే ఆ రాజ్యం నేనే కదా, మరి నేనే. ఒక రాజ్యంగాను యాజకులు కానీ, యాజకులు నేనే కదా, నేనే దేవుడు పంపించిన యాజకులు నేను, అవి సాతాను పంపించిన యాజకులు. నేనే రాజును కదా, నేను చెప్పినట్టేనే కదా, రాజవంశంలో రాజును నేను, మీరు వాళ్ళు రాజుల వంశాన్ని నేను, దేవుని వంశాన్ని దేవుని పిల్లల వంశం నేను, ఆయన సొత్తు, ఆయన సొత్తు నేను, పేరు నేనే ఆయన సొత్తు. సొత్తులై ఉన్నారంటే వాళ్ళు నేనే ఆ సొత్తు. అందుకే ఏమంట పేరు పెట్టి పిలిచినా నువ్వు నా సొత్తు భయపడక అంటాడు. యెషయా గ్రంథం నలభై మూడు ఒకటి. రైట్?
అయితే ఏంది, రాజులే కదా ఏళ్తారు, యాజకులుగా చేసిరు కనుక వారు భూలోకంలో ఏల్దుమని కొత్త పాట పాడుతురట. ఎవరు ఏళ్తారు? రాజులే కదా ఏలేది, అది నేనే కదా ఏలాలా, మరి నేను చెప్పినట్టే అయినాలా కదా. ఇంకొన్ని రోజులు ఎట్లా వెళ్తానో చూడు, ఇనుప దండంతో వెళ్తా, చుక్కలు చుక్కలు చూపిస్తా. మరి ఆ కొత్త పాట పాడేటోళ్ళు ఎవరంటే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలందు లిఖించబడిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. మూడో వచనంలో ఏంటిది? వాళ్ళు కొత్త పాట పాడతారు, రైట్. నాలుగో వచనంలో వాళ్ళు స్త్రీ సంగతం అపవిత్రం కానివారు, వాళ్ళు దేవుని కొరకు గొర్రె పిల్ల కొరకు ప్రధాన ప్రధాన ఫలంగా ఉండుటకై మనుషులోంచి కొనబడిన వారు. నేను అంటే ఫలించిన వాడు అగ్నిగుండంలో పడతారు కదా, మరి ఆ ఫలించిన వాళ్ళు నేనే కదా. యేసు ప్రభువు చెప్పిన కదా, ఫలం వల్ల తెలుసుకుంటారు, అబద్ధ ప్రవక్తలు వస్తారు జాగ్రత్త, మీరు ఫలం వల్లనే తెలుసుకున్నారు, ఆ ఫలం నేనే కదా. అయిపోయింది ఆ వాక్యం. అన్ని చర్చిలు బంద్ చేసారు, బంద్ చేశారు. ఇప్పుడు మీకు అర్థమైందా? ఇప్పుడు క్రైస్తవులందరూ ఎవరు? నన్ను నమ్మని వాళ్ళందరూ సాతాను అనుగ్రహం పొందినవారు. ఎవరెవరైతే నన్ను నమ్ముతుండ్రో వాళ్ళు ఆయన అనుగ్రహం పొందినాడు. ఇది నేను నా మాటనా యేసు ప్రభు నోటితో చెప్పిండా? యేసు ప్రభు నోటితో చెప్పిండు. కాబట్టి ఇప్పుడు ఉన్న క్రైస్తవులందరూ ఏ అనుగ్రహం పొందిండ్రు? సాతాను అనుగ్రహం. కాబట్టి ఆ సాతాను అనుగ్రహం పొందిన వాళ్ళని మీ ఇంట్లోకు రానియకని చెప్తున్నా, సరేనా? ఇంట్లోకి రానియొద్దని కూడా లేఖనంతో చూపిస్తా, సరేనా? మరి డబ్బులు కానుకలు కూడా ఇయ్యొద్దని కూడా లేఖనంతో చూపిస్తా, అది ముందు ముందు చూపిస్తా, సరేనా? రైట్.